Hi friends, welcome to my channel. Jagadhatri దివ్యాంకా సురేష్ల పెళ్లి ఎక్కడ జరుగుతుందో తెలుసుకొని కౌశికి కాల్ చేసి, వదిన పెళ్లి ఎక్కడ జరుగుతుందో తెలిసింది, మీకు లొకేషన్ పెడుతున్నాను, తొందరగా వచ్చేయండి అని అంటుండగా అలాగే అంటుంది కౌశికి. ఒకే టైంలో రెండు కార్లు వచ్చి గుడి ముందు ఆగుతాయి. ఆవేశంగా జగదాత్రి కేదార్ కౌశికిలు కిందికి దిగగానే జగదాత్రి, వదిన ఇదే గుళ్ళో పెళ్లి జరుగుతుంది అని చెప్పేగానే కోపంగా రివాల్వర్ పట్టుకొని లోపలికి వస్తూ ఉంటుంది కౌశికి. ఇక మరోవైపు పీటల మీదున్న సురేష్తో దివ్యాంక ఇలా అంటూ ఉంటుంది, నేను పెళ్లి కాకముందే తల్లిని కాబోతున్నానని కానీ నా కడుపులో బిడ్డకి తండ్రి నువ్వని కానీ ఎవరికి తెలియకూడదు సురేష్, అలా తెలిస్తే అందరి జీవితాలు నడి రోడ్డున పడిపోతాయి, ముఖ్యంగా కౌశికి అని అరుస్తూ ఉంటుంది, భయపడుతూ ఉంటుంది సురేష్ని దివ్యాంక. ఇక సురేష్ ఆ మాటలకి భయపడుతూ టెన్షన్ పడుతూ ఉంటాడు. ఇక పంతులు గారు మంత్రాలు చదువుతూ మాంగళ్య మంత్రం చదవగానే సురేష్ టెన్షన్ పడుతూ ఉంటాడు. అప్పుడు పంతులు గారు అమ్మాయి మెడలో తాళి కట్టు బాబు అనగానే టెన్షన్ పడుతూ ఉన్న సురేష్ని ఏమైంది కట్టు సురేష్ అని బెదిరిస్తూ ఉంటుంది దివ్యాంక. ఇక తాళిబొట్టుని తీసుకొని పైకి లేచి దివ్యాంక మెడలో తాళి కట్టబోతుండగా అప్పుడే అక్కడికి వచ్చిన కౌశికి కోపంగా దివ్యాంక తలకి తన గన్ గురిపెట్టి ఆపండి అని అరుస్తూ ఉంటుంది. ఇక దివ్యాంక కౌశికి మా ఉగ్రరూపాన్ని చూసి భయపడుతూ ఉంటుంది. లేచి వెళ్ళి సురేష్ వెనకాల దాక్కుంటుంది దివ్యాంక. ఇక ఈ రోజుతో మా మధ్యలో ఉన్న గొడవలకి పులి స్టాప్ పెట్టేస్తాను అని ఆవేశంగా అరుస్తూ దివ్యాంకకి గన్ గురి పెడుతుంది కౌశికి. ఇక ఈ రోజుతో దివ్యాంక నాటకం బయటపడుతుందా? సురేష్ కౌశికీల మధ్యలున్న కలహాలు తొలుగుతాయా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for.